హాయ్ అండి. nalleru pachadi రోజు 10 గ్రాములు తీసుకోవడం వలన మన ఎముకలు చాలా దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారండి. అందుకే nalleru కాడను తీసుకుని కనుపులు తొలగించి మిగిలిన కాడలను ముక్కలుగా కత్తిరించుకొని పై ఉన్న నార అనేది తొక్క అనేది తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని మనం బీరకాయ పచ్చడి చేసుకుంటాం కదండి, అదే రకంగా చేసుకోవాలి. మనం వీటిని తొక్క తీసేటప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకోవాలండి, లేదంటే చేతులు దురద పెడతాయి అన్నమాట. ఈ nalleru pachadi ఎందుకంటే ఆడవాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎముకలు చాలా బలహీనంగా ఉంటాయండి. ఈ నల్లేరులో ఉండే అధిక కాల్షియం వలన అటువంటి ఇబ్బందులు తగ్గుతాయండి. ఆస్టియోపోరోసిస్, ఎముకలు గుల్లబారడం, చిన్న దెబ్బలకు ఎముకలు విరగడం వంటివి రాకుండా ఈ nalleru ఎంతగానో ఉపయోగపడుతుందని వైద్యులు చెప్తున్నారండి. పల్లెటూరులో ఎక్కువగా ఉంటుంది ఈ nalleru. సిటీ వాళ్ళకైతే ఈ nalleru కోసం అస్సలు తెలియదండి. నల్లేరులో పీచు అధికంగా ఉండడం వలన పైల్స్ సమస్యను బాగా తగ్గిస్తుందండి. nalleru ఎముకల్లో దృఢత్వం పెంచడమే కాకుండా పక్క ఉండే కండరాలకు కూడా శక్తినిస్తుందండి. ఇది కాక దీనిలో నొప్పి నివారణ గుణాలు కూడా అధికంగా ఉన్నాయి. అందువలన ఈ nalleru pachadi ఎక్కువ తింటూ ఉంటారు. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి అనుకుంటూ కష్టపడి వస్తారు కదండి సాయంత్రం అయ్యేసరికి మా పల్లెటూరులో. అలాంటి వారు ఈ nalleru పచ్చడిని చేసుకొని తింటారండి. nalleru పట్టణాల్లో నేను ఎప్పుడూ చూడలేదండి. ఎక్కడ చూసానంటే పల్లెటూరులో, పొలాల్లో, రోడ్ల పక్కన, డొంకల్లో ఉంటుందండి. nalleru pachadi చక్కగా పోపులు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేగిన తర్వాత ఈ nalleru ముక్కలు శుభ్రం చేసుకొని వేసేసుకుంటాం కదండి. అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత చిన్న చింతపండు వేసుకొని చక్కగా రోట్లో రుబ్బుకోనో లేకపోతే మిక్సీలో రుబ్బుకోనో కానీ ఇది అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఈ నల్లేరులో carotenoids, calcium, vitamin C, calcium oxalate, selenium, chromium, vitamin B సమృద్ధిగా ఉంటాయి కాబట్టి మన ఎముకలు చాలా దృఢంగా ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. nalleru pachadi తినడం అలవాటు చేసుకోవడం చాలా మంచిది మన ఆడవాళ్ళకి. nalleru పచ్చడే కాకుండా పొడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తానండి. నల్లేరుని చక్కగా లేతవి కోసుకొని ముక్కలు కోసుకున్న తర్వాత పులుసు అంతా తీసేసిన తర్వాత నీట్గా కడుక్కొని ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోవడం అంటే మనం కడిగిన తడి అంతా ఆరిపోయేలాగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని అక్కడ ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు ఇవన్నీ, ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఈ ఆరిపోయిన ముక్కలు కూడా అందులో వేసి కాసేపు వేగనివ్వాలండి. వేగిన తర్వాత కొంచెం గళ్ళుప్పు వేసుకోవాలండి. గళ్ళుప్పు వేసుకున్న తర్వాత చిన్న చింతపండు వేసుకుంటే మంచిది, లేకపోతే లేదు.
ఆ గళ్ళుప్పు వేసిన తర్వాత మనం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చక్కగా పొడిలా చేసుకున్నామంటే మనం రోజుకు ఒక స్పూను మనం కందిపొడి, కారం పొడి ఎలా అయితే అన్నంలో తింటున్నామో ఈ nalleru పొడిని కూడా అదే విధంగా వేడివేడి అన్నంలో వేసుకొని తినాలి. రుచి కూడా చాలా బాగుంటుందండి. nalleru పొడి ఒకసారి చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. లేదంటే వారానికి ఒకసారి చేసుకోవడం చాలా మంచిది. ఇది దొరికినప్పుడు చేసుకొని ఉంచుకుంటే చాలా మంచిది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.